Hi guys, welcome to మన TRAVELLING VLOGS. మనమైతే NCL అయితే ఉన్నాం అనమాట. లోడింగ్ అయితే వచ్చేసినాం అనమాట. మనం అయితే ధాన్యం అయితే ఇక్కడ మన మిర్యాలగూడెంకి అయితే అన్లోడ్ అయిపోయింది అనమాట. అక్కడి నుంచి అయితే NCLకి అయితే వచ్చేసినాం. ఇక్కడ NCL అయితే లోడ్ అవుతుంది అనమాట. ఒకసారి చూద్దాం మన బండ్లు అయితే ఈ విధంగా అయితే లోడ్ అవుతుంది అని ఐదు అనమాట. ఈ పక్క బండికి అయితే 5 టన్నులు అనమాట. మన బండికి వచ్చేసి అయితే 22 అంటే 22 టన్నులు అనమాట. ఇంకా మనదైతే స్టార్ట్ కాలేదు. పక్కన సైడ్ అయితే బండి అయితే లోడ్ అవుతుంది. మనది ఇక్కడ సగం ఇంకా మనదైతే ఇప్పుడైతే OPC అనమాట. ఇది OPC 22 టన్నులు, PPC అనేది 10 టన్నులు, మొత్తం 32 టన్నులు అనమాట. ఇంకా మనకైతే స్టార్ట్ కాలేదు, ఇప్పుడిప్పుడే సెట్ చేసుకుంటారు అనమాట అంతా. మనమైతే అక్కడి నుంచి అయితే కాంట అక్కడి నుంచి వచ్చేసి అయితే ఒకటి ఉంది కదా, ఆయన లేడనమాట. అక్కడ వచ్చేసి ఇవ్వాలన్నమాట. స్లిప్ అక్కడ ఇస్తే మనకైతే బండి అనేది అయితే పిలుస్తారనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట ఫ్యాక్టరీలలో. కొన్ని కొన్ని ఫ్యాక్టరీలలో వేరే తీరుగా ఉంటుంది అనమాట. నేనైతే మొన్న డక్కన్ సిమెంట్లో చూపించినాను కదా, బండి అయితే వెనకకు ముందుకైతే జరపాల్సింది ఉంటుంది. ఇక్కడైతే అట్లా ఉంటుంది, ఏం లేదనమాట. ఓన్లీ డైరెక్ట్ అయితే బండి ఒక దగ్గర పెట్టినామంటే ఆటోమేటిక్గా అయితే మిషన్ అయితే జరుగుతుంటుంది అనమాట. డక్కన్ సిమెంట్లో కానీ జరుగుతుంది, కాకపోతే వాళ్ళు అనేది అయితే జరపట్లేదు అనమాట. ఇంకా ఎందుకనేది అయితే మనకు తెలియదు అనమాట. అది నేనైతే పైకి వెళ్ళేసి అయితే వచ్చేసిన అనమాట. పైనుంచి అయితే బ్యాగులు అయితే ఎప్పుడైతే అప్పుడైతే నింపి అయితే వస్తున్నాయి అనమాట. మనకైతే స్టాక్ ఉంటే అయితే అనుకున్నాను నేనైతే, కాకపోతే అంత కాదు. ఎప్పుడైతే ఇప్పుడు స్టాకు ఇప్పుడు తయారైన సిమెంట్ అయితే ఇప్పుడే బస్తాలలో ప్యాకేజ్ అయితే అయ్యి మనకైతే ఇప్పుడు పడుతున్నాయి అనమాట. చూడండి ఇలా లైన్గా అయితే వస్తున్నాయి అనమాట. ఈ విధంగా అయితే మనదైతే ఇంకేం స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అయితే ఇంకా టైం పడుతుంది. ఇక ముందట అయితే బండ్లు అయితే ఇంకొన్నాయి చూడండి యాడ్లో. ఇంకా అటు సైడ్ మనకైతే ఇప్పుడు ఇటు సైడ్ ఉంది కదా, అక్కడ బ్లూ కలర్ది ట్రాలీ డబ్బా, అక్కడ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట మనం. మనదైతే PPC అయితే అక్కడనే అనమాట లోడ్ అయ్యేది, దాని పక్కన. మనమైతే స్టార్టింగ్ నుంచి అయితే తీయలేదన్నమాట వచ్చేటప్పుడు, ఎందుకంటే ఇంకా అంత వీడియో అయితే ఏముందిలే అన్నట్టుగా అయితే తీయలేదు. ఇప్పుడైతే ఇళ్ళకి వచ్చినాక అయితే టైం అయితే పడుతుంది అనమాట. అయితే తీద్దామనేసి అయితే తీస్తున్నాం. ఇక మనకైతే వేసేది అయితే మనకి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక మిషన్ అయితే చూడండి రన్ అయితే అవుతుంది అనమాట. అది చూడండి మనకైతే బస్తాలు అయితే వస్తున్నాయి అనమాట. ఇప్పుడే అయితే స్టార్ట్ ఫస్ట్ బస్తా అనమాట అది. అక్కడైతే ఒక ఆయన అయితే కూర్చుండు కదా, మనకైతే ఈ అన్న ఒక్కడే చేస్తున్నాడు అనమాట. ఇద్దరు ఆపరేట్ చేయాలి, ఒకటి చూడండి ఇద్దరు ఆపరేట్ చేస్తున్నారు కదా అట్లా. ఈయనైతే ఒక్కనే చేస్తున్నా, ఎందుకంటే ఇక ఆయనకు అలవాటు అయిపోయింది అనమాట అట్లా. ఇంకొక ఆయన ఉండు అక్కడ గుండుగా బ్లూ కలర్ ఆయన అక్కడ షర్ట్, ఆయన అయితే రావట్లేదు. ఇంకా 22 టన్స్ అన్నట్టుగా మరి ఎట్లనా అనేది మనకి తెలియదు అనమాట. ఇంకో ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట బ్యాగ్స్ అయితే.
The love from you, all I want, the love from you is so long. The love, all I want, the love from you, why you keeping me waiting?
నాకైతే పక్క బండి అయితే 5 టన్నులే అనమాట. చెప్పిన కదా, అదైతే లోడ్ అయితే అయిపోయింది అనమాట. రెండే రెండు నెట్లు ఎంత అయిపోతుంది అది, 100 బస్తాలు అంతే, అంతకు మించి ఇంకేం వేయరనమాట. బస్తాలు అనేది అయితే మనకైతే ఒక నెట్టిగిన పూర్తిగా అనేది అయితే రాలేదనమాట. ఇంకా పైనుంచి అయితే నింపే వాళ్ళు తక్కువ అనమాట.
Keeping me waiting? Why you keeping me waiting? Why you keeping me waiting? All I want and I love from you is so long. And I love, all I want and I love from you waiting. All I want and I love from you is so long. And I love, all I want and I love from you. Why you keeping me waiting?
మనకైతే ఇక్కడ నాగార్జున ఫ్యాక్టరీ ఉంది కదా, కంపెనీ బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకొక 30-40 ఉండొచ్చు అనుకుంటా నాకు తెలిసి. 10 టైర్లు 12 టైర్లు చాలా ఉన్నాయన్నమాట. ఇట్లా అయితే ఇక లోడ్ అయినట్టు ఇవ్వాలి నాకు తెలిసి. ఏం లోడింగో ఏమో, స్లోగా అవుతుంది అనమాట లోడింగ్ ప్రాసెస్. ఇంతసేపు అయితే రాలేదనమాట, మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నాయి అనమాట. గ్యాప్ అయితే తీసుకుంటున్నాయి, ఎందుకనేది అయితే మనకైతే తెలియదు. మనం పైకి ఎక్కుదామంటే మళ్ళీ అక్కడ ఎక్కితే మళ్ళీ వద్దు దిగండి అంటారు అనేసి అయితే మళ్ళీ ఎందుకని అయితే వెళ్ళట్లేదు. వాళ్ళ నోట మాట పడాల్సింది కానీ ఇక్కడనే ఉంటున్నా. చూడండి అప్పుడే ఎన్ని నెట్లు వేసిరో, 6 నెట్లు అయితే కంప్లీట్ అయితే అయిపోతున్నాయి అనమాట ఇప్పుడైతే. చూడండి పక్క బండి అయితే మనకన్నా ముందే స్టార్ట్ చేసి ఇంకా అది అక్కడ దాకా ఉంది. ఇంకా మనదైతే ఇంకొక 4 నెట్లు వేస్తే మన ఫుల్ బాడీ అయితే అయిపోతుంది అనమాట. ఇంకొక 2 నెట్లు వేస్తే మనకైతే ఇక్కడ నుంచి అయితే కంప్లీట్. ఇంకా మన పీపీసీ దగ్గరికి అయితే వెళ్ళేసి అయితే మళ్ళీ అక్కడ ఒక 10 అంటే ఒక 10 టన్నులు అయితే అక్కడ వేసుకొని అయితే వెళ్ళాలన్నమాట. మనం అక్కడ వేసుకొని బయటకు వెళ్ళేసి పట్టాగట్ట కట్టించుకొని కాంటాకాలు వెళ్ళేసి చూద్దాం లోపల ప్రాసెస్ ఎలా ఉందనేది అయితే మీకు చూపిస్తా. కొత్తగా వచ్చి ఉంటే మాత్రం ఎలా వెళ్ళాలి, ఎలా ఎక్కడ పేపర్ వేయాలి అనేది అయితే నేను చూపిస్తా, అంతా చెప్తా మీకైతే.
నేనైతే పేపర్లు అయితే తీసుకున్నాను అనమాట. మనకైతే 60 రూపీస్ అయితే ఇచ్చిన అనమాట. అమ్మనీళ్ళ వాళ్ళకైతే 30 రూపీస్, మన పేపర్లు ఇచ్చే వాళ్ళకైతే 30 రూపీస్ అనమాట. 60 రూపీస్ అయితే ఆయనకి ఇచ్చేసిన, మనకైతే 40 రూపీస్ అయితే ఇచ్చేసిన, మన పేపర్లు కానీ ఇచ్చేసిండు. లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. వాళ్ళకి చెప్పేసి అయితే వెళ్ళడం. ఇంకా మనకైతే ఇక్కడైతే బ్యాగులు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం అయితే ముందుకు వెళ్ళాలి. చూద్దాం, ఇక్కడ నుంచి అయితే దిగేసి బల్గర్లు అయితే ఇక్కడనే అనమాట లోడింగ్ అయితే. ఇక్కడ నుంచి అయితే మనం అయితే అక్కడ సైడ్ వెళ్ళాలన్నమాట. సైడ్ ఉంది బల్గర్ సైడ్, ముందు సైడ్ అయితే చూద్దాం. ఇక్కడ చూపి ముందు సైడ్ అయితే లాట్ అవపడుతుంది కదా, అది వచ్చేసి బొగ్గు అనమాట. అవి వచ్చేసి పిల్లలు ఇక్కడ అవపడుతుంది, అవపడతలే. డే టైంలో అయితే మస్తు అవపడుతుండే. మనం ఇక్కడి నుంచి పెడదాము అక్కడి నుంచి పెడదాము అనేది అర్థం కావట్లేదు అనమాట. వెనక సైడ్ నుంచి పెడదాం బండి. సరే, వెనక సైడ్ నుంచి అయితే పెడతాం బండి అయితే, ఎందుకంటే మనకైతే కొంచెమే కదా బండి అన్లోడ్ అయితే చేయాలన్నమాట. ఒక పైకి అయితే ఒక దారి ఉంది కదా, అక్కడి నుంచి అయితే బొగ్గు మట్టి అనేది అయితే పైనుంచి వెళ్ళి అక్కడైతే అన్లోడ్ చేయాలన్నమాట. లిఫ్ట్ ఉంది అనమాట బొగ్గుకు అయితే, మట్టికి అయితే ఇంక ఓపెనింగ్ అయితే కాలేదు, అది చేస్తారు త్వరలోనే. మొత్తం అరుణాచల్ పనులు అయితే వచ్చినాయి అనమాట బొగ్గు అయితే అన్లోడింగ్. ఇంకా మనకైతే ఓపడుతున్నాయి కదా, లెఫ్ట్ సైడ్ అయితే బండ్లు ఇక్కడ అన్ని సగంలో ఫుల్ ఉన్నాయి అనమాట బండ్లు అయితే. ఇక మన అంతలో నాకు ఒక బురక తీస్తే మంచిగా అయిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. ఫ్యాక్టరీ అయితే ఇగో ఇంత హైట్లో అయితే ఉందన్నమాట. మనం అయితే పేపర్ ఇచ్చి వచ్చినాం అనమాట. బండి అయితే ఇగో ఇదే చూడండి ఎలా ఉందో. ఇక్కడ మన ప్లాష్ అయితే ఇగో ఇక్కడ అయితే అన్లోడ్ అవుతుంది అనమాట. ఇక్కడ ట్యాంకర్ అయితే అవపడుతుంది కదా, ఇగో ఇక్కడ సందులో ఇగో ఇక్కడైతే అవపడుతుంది కదా ఎన్పి అని, అదే ఫ్లాష్ అనమాట. మననైతే ఇప్పుడే పిలిచిర్రు అనమాట. ఇక్కడికైతే ఇళ్ళకు 3 అవుతుంది టైము. ఒక 10 టన్నులకు 3 గంటలు ఆపిరు అనమాట ఇప్పటికి. నేను చెప్పిన కదా ఇదే పీపీసీ అనమాట. అవుతుంది కదా లోడ్, అదే మన బండి. మనం వచ్చేసి ఇక్కడ పేపర్లు తీసుకుందామని వచ్చేసినప్పుడు బండి లోడ్ అవుతుంది. మనం అయితే చక్కగా అయితే వెళ్ళదీయాలన్నమాట. గిల్లాకైతే మన బండి అయితే వెళ్తున్నప్పుడు అయితే తాకిందనమాట. అది ఓన్లీ కరెక్ట్ బండి బట్టి అంత సైజే ఉంది, చాలా చిన్నగా ఉందన్నమాట. లోపల పట్టా వేస్తారు ఎందుకో మరి మనకు తెలియదు అనమాట. బండ్లు అయితే ఖాళీ. మనం అయితే ఇప్పుడు ఇంకా ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి డీల్ కూడా కొట్టేసుకొని అయితే ఇంకా మరి వెళ్ళాలా వెళ్ళొద్దా అనేది మనకు తెలియదు అనమాట. డ్యూటీ అయితే తీద్దాం అనుకుంటున్నాను నేను, వేరే మళ్ళీ అయితే ఎక్కుదామని.
అనుకుంటున్నాను. ముందు మరి ఇప్పుడైతే పోయి ఏబీసీ కాటా అయితే ఎక్కాలన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనం అయితే లెఫ్ట్ వెళ్ళాలన్నమాట. గేట్ అయితే ఎంట్రింగ్ ఇక్కడనే ఉంటది. మనం అయితే లెఫ్ట్ వెళ్ళి అక్కడ పట్ట గిట్ట అయితే కట్టించుకోవాలి. మన ఇట్లా సీదా వెళ్ళినా గిట్ట మనకైతే గేట్ అయితే ఎంట్రింగ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అట్లా వెళ్ళకూడదు మనం. ఇట్లా వెళ్ళి అక్కడ పట్ట అయితే కట్టించుకొని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి అయితే రిటర్న్ వచ్చి అక్కడి నుంచి వెళ్ళొచ్చు అనమాట. నేను మళ్ళీ అదిగి చూపిస్తాను వెళ్ళేటప్పుడు. కాంటా ఇదే అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం అయితే రౌండ్ అప్ అయ్యి చేసిన ఇక్కడనే ఇది కాంటాది అయితే ఆఫీసు. ఫ్యాక్టరీ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ మళ్ళీ వేరే దగ్గర కాంటా ఎక్కించుకొని వెళ్ళిపోవడం. ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి పట్టా అయితే కట్టేసిన అనమాట. ఇగో చూడండి, పట్టా అయితే ఈ విధంగా అయితే కట్టేసిరు. 100 రూపాయలు అనమాట ఇక్కడ పట్టా కట్టినందుకు. మళ్ళీ అయితే వచ్చేసిన అనమాట. అక్కడ ఉంది కదా మన బండి, అది ట్రాన్స్పోర్ట్ బండి అక్కడ అవుతుంది అనమాట మన బండి. అక్కడికి వెళ్ళేసి వెళ్ళిపోవడం. ఇంకా మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Bye bye, take care.